పొట్ట పెరగటం వల్ల మనకు పెద్ద నష్టం లేదు, చూడటానికి అందానికి బాగోదు తప్ప అనుకుంటాం. కానీ శరీరములో ఎక్కడ కొవ్వు పేరుకున్నా వచ్చే నష్టం కంటే పొట్ట పెరగటం వల్ల వచ్చే నష్టం అన్ని చోట్ల కంటే ఎక్కువ. ఎందుకంటారా, మన ఊపిరితిత్తులు మనకు బొడ్డుకు సమాంతరంగా డొక్క వరకు అట్లా వస్తాయి కదా. పొట్ట పెరిగే కొద్దీ మీ పొట్ట భాగం అంతా వెళ్ళి డయాఫ్రమ్ మీద సంకోచ వ్యాకోచాలు సరిగ్గా జరగకుండా అవరోధం కలిగిస్తుంది. ఊపిరితిత్తుల చివరి భాగాల సంచిని పాతిక శాతం, ఇరవై శాతం, నలభై శాతం పొట్ట నొక్కేస్తుంది. కాబట్టి ఊపిరితిత్తుల సంకోచ వ్యాకోచాలు పొట్ట వల్ల తగ్గిపోతాయి. అందుకని పొట్ట పెరిగితే ఆయుక్షీణం, పొట్ట పెరిగితే శక్తి క్షీణం, పొట్ట పెరిగితే మీ ఎఫిషియన్సీ కూడా తగ్గిపోతుంది. మనకి కొన్ని సెకండ్లు ప్రాణవాయువు అందకపోతే మనం చనిపోతాం. ప్రాణవాయువుని పీల్చుకునే ఊపిరితిత్తులు ఇరవై ముప్పై శాతం మూసుకుపోతున్నాయంటే ఇరవై ముప్పై శాతం నలభై శాతం మీకు ప్రాణవాయు సంచారం తగ్గుతుంది. ప్రాణవాయు సంచారం తగ్గితే బ్రెయిన్ ఎఫిషియన్సీ, ఆయుష్, ఎనర్జీ లెవెల్స్ అన్నీ తగ్గిపోతాయి. కాబట్టి పొట్ట అస్సలు ఉండకూడదని లక్ష్యం పెట్టుకుని పొట్ట తగ్గటానికి కొన్ని ఆసనాలు, ఆహార నియమాలు మీరు ఫాలో అవ్వగలిగితే బాగుంటుంది. అందుకని పోలీస్, మిలిటరీ ఉద్యోగాల సెలక్షన్స్లో పొట్ట లేకుండా కొలతలేసి మరీ ఉద్యోగాలు ఇస్తారు. మనకిక్కడ పాతికేళ్ళు ఉద్యోగం చేయడానికి ఇన్ని కొలతలు చూసుకుంటున్నాం, కానీ వందేళ్ళు ఆరోగ్యంగా జీవించటానికి ఏ కొలతలు పొట్టకేసుకోవట్లేదు కదా. ఇక్కడి నుంచి పొట్ట ఫ్లాట్గా ఉండాలని టార్గెట్ పెట్టుకుంటే బాగుంటుంది.